నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు బ- విపరీతంగా విడిపోతున్నారు సార్. దానికి జాతకమా సార్ కారణము, లేదంటే వాళ్ళకి ఇంకేదైనా ప్రాబ్లం ఉందంటారా, లేదంటే దోషాలు ఏమైనా ఉంటాయా సార్?
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. టాప్ తెలుగు టీవీ సంస్కృతి టీవీ వారికి స్వాగతం. మంచి ప్రశ్న వేసామమ్మా. భార్యాభర్తలు గొడవలు పడడానికి కారణం ఏంటి? జాతకమా లేదా ఏదైనా దోషమా? ప్రతిదానికి కూడా జ్యోతిష్యము అంటే జాతకంతో సంబంధం ఉంటుంది. పుట్టిన సమయాన్ని బట్టి ఏ సమస్య అయినా ఏ మంచి అయినా కూడా మనం పుట్టిన సమయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ సమయం అదే ఎందుకు నిర్ధారించారు, ఆ సమయానికి ఎందుకు పుట్టాలి అనేది ఆ కర్మ బట్టి ఉంటుంది. అంటే పూర్వజన్మ కర్మను బట్టి సమయ నిర్ధారణ అవుతుంది.
ఓకే.
సమయ నిర్ధారణ బట్టి ఉండే గ్రహస్థితి బట్టి జీవితం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
పన్నెండు రాసులు ఉంటాయి. లగ్నం నుంచి లెక్క వేసుకుంటే పన్నెండు రాసులు. పన్నెండు భావాలుగా ఉన్న ఈ పన్నెండు రాసుల యొక్క ప్రభావం మనిషిపై ప్రధానంగా ఉంటుంది. అంటే పన్నెండు భావాలు, పన్నెండు భావాధిపతులు, అక్కడ ఉండే గ్రహాలు, కాంబినేషన్స్, డిగ్రీలు, చూపులు, దశలు, అంతర్దశలు, ఇంకా గోచారం, ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
అయితే ఇక్కడ ప్రధానంగా మనం వివాహం, మ్యారేజ్ అని చూసేటప్పుడు ఏడో స్థానం, వ్యాపారానికి ఏడో స్థానం పార్ట్నర్షిప్.
ఓకే. హ్మ్.
అలాగే జీవితాన్ని యవ్వనం వచ్చిన తర్వాత ఒక తోడు కోసం మనం చేసే చివరి ప్రయాణం వరకు చేసే ఈ ప్రయాణానికి వివాహం అనేది చాలా ముఖ్యమైనది. వివాహం ద్వారా సంతానం, సంతానం ద్వారా కుటుంబం, సమాజంలో గౌరవం, అలాగే వివాహం ద్వారా సౌకర్యవంతమైన జీవితం, ఒక రక్షణ అనేది ఏర్పడుతుంది. అయితే కొంతమంది విషయంలో ఆ వివాహమే ఒక శాపంగా మారుతుంది.
ఓకే.
ఎందుకు శాపంగా మారుతుంది అంటే వారి యొక్క సప్తమ స్థానంలో ఉన్న దోషాలు. అంటే ఏడవ స్థానంలో ఉండే గ్రహం, గ్రహాలు పాపగ్రహాలతో కలయికున్న, ఏడవ స్థానాధిపతి పాపగ్రహాలతో యుతి పొందిన, నాగ సర్పదోషాలు, కుజదోషము, పితృదోషాలు లాంటివి పీడించిన, నడిచే దశలో సత్ శత్రుత్వాన్ని కలిగించే దశలు నడిచిన, అంతకంటే ప్రధానంగా వ్యక్తికి, ఒక వ్యక్తికి ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో పార్ట్నర్కి వచ్చే వ్యక్తికి పొంతన అంటే భర్త భార్య వీళ్ళిద్దరి జాతకాలు పొంతన కలిగి ఉండాలి.
హుహు.
ఇక్కడ చాలామంది ఇప్పుడు సమాజంలో ఉన్న ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే, మేము జాతకాలు చూపించేసాం, చూపించి చేసుకున్నాం.
అవును సార్.
కరెక్టే, చూపించి చేసుకున్నారు. చూసిన వారు ఎలా చూశారు? అసలు జాతకాలు చూపించడం వల్ల సమస్యలు అనేవి పోతాయా? చూపి ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిశారు, ఒకే రూఫ్ కింద ఇద్దరు ఉన్నారు, మగవాళ్ళు ఒక ఏరు తల్లి కొడుకే ఉన్నారు.
అవును సార్.
తల్లి కొడుకులకి విభేదాలు రావా?
వస్తాయి సార్.
గొడవలు రావా? తండ్రి కొడుకులు రావా? అన్నదమ్ములకు రావా? ఒకే రూఫ్ దగ్గర ఉన్న క్రింద ఉన్న ఇద్దరు రూమ్మేట్స్కి రావా?
అంటే కేవలం ఒకటి రెండు అంశాలతో లింక్ అయి ఉన్న రూమ్మేట్స్కే సమస్యలు వస్తున్నాయే, మరి భార్యాభర్త అనేవి సవా లక్ష సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. జాతకాలు పొంతన చూపించామంటున్నారు. పొంతన కరెక్ట్గా కుదిరిందో లేదో చూసే వాళ్ళ యొక్క సామర్థ్యం బట్టి ఉంటుంది, చూసే విధానం బట్టి ఉంటుంది. సరే, సామర్థ్యం చూ వ్యక్తి బాగా చూశారు, చెప్పారు, అయినా సరే సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఈ వ్యక్తిని లేదా ఈ అమ్మాయిని లేదా ఈ అబ్బాయిని వివాహం చేసుకుంటే ఎక్కువ పాయింట్లు వచ్చాయి కాబట్టి ముప్పై ఆరుకి బాగుంటుంది.
హుహు.
వర్ణము, నాడి, లగ్నము, రాశి ఇవన్నీ చూసాక ఎక్కువ పాయింట్లు వచ్చినప్పుడు బాగుంటుందని చెప్తాం.
అవును సార్.
కానీ అది ఒక్కటే సొల్యూషన్ కాదు. అలా ఒక్కటి చేస్తే నిజమైన జ్యోతిష్కుడు అనేవాడు వివాహ జీవితంలో సమస్యలు రాకూడదు అనుకుంటే పొంతనంతో ఆగిపోకూడదు. పొంతన చేశాక కూడా ఏ ఏ జాతకంలో వివాహరీత్యా వచ్చే సమస్యలు చెప్పాలి.
హ్మ్.
కుజదోషం ఉంది, అసలు కుజదోషం చాలా పెద్ద భూతంలా చెప్తున్నారు.
ఓకే.
కుజదోషం యొక్క యొక్క ప్రాబ్లం కొంతవరకు ఉంటుంది, దాన్ని ఎక్కువగా చూస్తున్నారు. అదే ఆ అమ్మాయి జాతకంలో కూడా కుజదోషం ఉన్నా కూడా సమస్యే కాదు.
ఏంటంటే కొందరి పేర్లుంటాయి కదా సార్. ఆహ్, పేర్లు కూడా మార్చడం జరుగుతుంది. అమ్మాయి పేరు ఇది ఉంటే ఆహ్, వీళ్ళిద్దరికీ పొంతన కుదరదు. అమ్మాయి పేరు కానీ, అబ్బాయి పేరు కానీ చేంజ్ చేస్తారు సార్. అలా చేంజ్ చేసి కూడా చేస్తారు. సో, అది కూడా ఏ విధంగా తీసుకోవచ్చు సార్ మనము?
ఇంతకన్నా గొప్ప అవివేకం ఉండదు ఇంకా.
<chuckles>
అంటే మన సంతృప్తి కోసం, మన హ్యాపీనెస్ కోసం పేరు మార్చేసాం. పేరు మార్చేస్తే జాతకం మారిపోద్దా?
అదే సార్ డౌట్.
ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అనే వ్యక్తి సిక్స్ల మీద సిక్స్లు బాది సెంచరీ కొట్టినవాడు ఉన్న కొట్టిన రోజు ఉంది.
హ్మ్.
అదే సచిన్ టెండూల్కర్ వ్యక్తి డక్అవుట్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
అవును సార్.
అంటే అదే పేరు కదా.
అవును సార్.
రామారావు అందరూ ముఖ్యమంత్రులు అయిపోయారా? సరే, ఎన్టీ రామారావు అని పెట్టుకుంటే అయిపోతారా?
<chuckles> లేదు సార్.
కాబట్టి ఏంటంటే పేరు మార్చినా జాతకం మారిపోదు.
హ్మ్.
ఏదో కొంచెం ఒకటి రెండు ఏదో చిన్న చిన్న వెసులుబాట్లు ఉంటే ఉండొచ్చేమో కానీ అంతకుమించి జాతకం అయితే ఏం మారిపోదు.
హ్మ్. హుహు.
కాబట్టి ఫస్ట్ పొంతన ఖచ్చితంగా చూసిన తర్వాత అయినప్పుడు కూడా పొంతంతో పాటు అమ్మాయి జాతకంలోనే అబ్బాయి జాతకంలోనే దోషాలను గమనించాలి.
హ్మ్.
ఖచ్చితంగా ఆ దోషాలని పరిహారం చేయాలి. అది కుజదోషమైనా, పితృదోషమైనా, నాగదోషమైనా పరిహారాలు చేయాలి. పరిహారాలు చేసిన తర్వాత మళ్ళీ దానికి ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఒకసారి పరిహారం చేసేస్తే ఇంక లైఫ్ టైం పరిహారం అవసరం లేదనేది కూడా అబద్ధం. అంటే ఎంత సైంటిఫిక్గా ఎంత డీప్గా ఒక జాతకాన్ని అనలైజ్ చేయాలంటే అంత బాగా అనలైజ్ చేయాలి. అంతే తప్ప భార్యాభర్తలు గొడవలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళంటే పని అయిపోద్ది అనుకుంటే ఇంక అందరూ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళిపోతారు, పని అయిపోతుంది.
అవును సార్.
అంటే అసలు ప సమస్యలు ఎందుకు వస్తున్నాయి అది నిష్ణాతుడైన జ్యోతిష్కుడు మాత్రమే చెప్పగలరు.
ఓకే.
అంటే కేవలం ఒక జాతక కొండలు పరిశీలించి భార్యాభర్తల గొడవలు ఆపేయగలమా అంటే పూర్తిగా ఆపలేం. అంటే జ్యోతిష్యపరంగా ఏ గ్రహాలైతే ఈ ఇద్దరు రిలేషన్షిప్ని బాధ పెడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నాయి, వాటిని ఐడెంటిఫై చేసి దానికి విరుగుడు చేయాలి. విరుగుడు చేసే విధానం కూడా ఉంటుంది.
హుహు.
అది మంత్రమా, తంత్రమా, లేకపోతే హోమమా, రత్నమా, రుద్రాక్ష, అవి కూడా ఉంటాయి.
హుహు. ఓకే.
దాంతోపాటు వారు నివసించే ఇల్లు, వారు నివసించే ఇంట్లో ఆగ్నేయానికి సంబంధించి, నైరుతికి సంబంధించి ఏమైనా దోషాలు ఉన్నాయి, అసలు నెగిటివ్ ఎనర్జీ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, అంతా బాగానే ఉంటుంది. కరెక్ట్గా అంటే అనుభవంతో చెప్తున్న మాటలు, జ్యోతిష్పరంగా మన హోరాన్ని కూడా చూస్తూ ఉంటాం.
ఓకే.
ఏ గ్రహం అయితే వాళ్ళిద్దరు రిలేషన్షిప్ని దెబ్బ కొడదామని చూస్తూ ఉంటుందో కరెక్ట్గా ఆ హోర వస్తుంది. అది కుజహోర కావచ్చు, రాహుకాలం కావచ్చు, లేదా శని హోర కావచ్చు. ఆ హోరలో కరెక్ట్గా పార్ట్నర్ యొక్క మైండ్ మారిపోద్ది.
హుహు.
సడన్గా ఒక మాట అంటారు, అనగానే ఇవతల పార్ట్నర్ ఏం చేస్తాడు అంటే, భార్య సడన్గా ఏదో ఒక మాట అందనగానే భర్త రైజ్ అవుతాడు.
<chuckles>
రైజ్ అవగానే గొడవ వస్తుంది. ఆ గొడవ చిలికి చిలికి గాలివన అవ్వచ్చు, లేదా కొద్ది కాలానికి కొద్ది నిమిషాలకు సర్దుమనగవచ్చు.
అవును సార్.
కాబట్టి ఇద్దరు రిలేషన్షిప్ని డిస్టర్బ్ చేస్తున్నాయి అంటే వాళ్ళ ఇరువురు జాతకాల్లోని దోషాలని ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. పరిహారం చేసుకునేది కూడా పీరియాడికల్గా చేస్తూనే ఉండాలి. దాంతోపాటు వాళ్ళ ఇంటి వాస్తుపరంగా ఏంటి ఉన్నాయి, వాళ్ళ చక్రాలు.
హుహు.
ఇప్పుడు నేను నేను కొన్ని కేసుల్లోనైతే భార్యాభర్తలు విడాకుల దాకా వెళ్ళిన కేసులు కూడా భార్యాభర్తల ఫోటోల్ని, ఇద్దరు కలిసిన ఫోటోని హీల్ చేయడం ద్వారా, వాళ్ళ చక్రాలను యాక్టివేట్ చేయడం ద్వారా వాళ్ళ మధ్య ఉన్న విభేదాలను తొలగించి ఒకరంటే ఒకరి ప్రేమ అన్యత పెంచి మళ్ళీ ఈ ఈయనతోనే నాకు ఇంత గొడవ అయింది, ఈమెతోనే ఇంత ఇబ్బంది వచ్చిందా అది అనుకునేటట్టుగా మర్చిపోయేటట్టుగా సమస్యలు సాల్వ్ చేయగలిగాం.
హుహు.
కాబట్టి ఏంటంటే కరెక్ట్ కాజ్ తెలుసుకోవాలి, జాతక పొంతలు అనేవి ఖచ్చితంగా చూసుకోవాలి. ఇది బేసిక్ అమ్మ.
ఓకే.
ఈ బేసిక్ ఒకటి చేసేసాము అంటే సరిపోదు.
హ్మ్.
బేసిక్తో పాటు వివాహానికి ముందే వాళ్ళ ఇరువురు జాతకాల్లో ఉన్న దోషాలని పెర్ఫెక్ట్గా వాటిని సంసిపోయేలాగా దోష నివారణ చేయాలి. దాంతోపాటు మంచి ముహూర్తం, వివాహ ముహూర్తం కూడా విభేదాలకు కారణం అవుతుంటుంది.
హ్మ్.
వివాహం చేసేటప్పుడు సప్తమ స్థితి, అది మనకి ముహూర్త నియమాలు ఉన్నాయి, నిర్ణయాలు ఉన్నాయి.
అవును సార్.
ఆ ఖచ్చితమైన రూల్స్ అన్నీ పాస్ అవుతుందా లేదా ముహూర్తం. ఇక్కడ బాధ కలిగించే అంశం ఏంటంటే కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొంటారు, రెండు వేలు మూడు వేలు సిద్ధాంతికి ఇవ్వడానికి ఆలోచిస్తారు.
అవును సార్. ఆలోచిస్తారు సార్.
అంటే ఈ రెండు వేలు ఎందుకు మనకి వాస్తు ప్రకారమే కట్టారన్నారు కదా బిల్డరు, రెండు వేలు మిగులుతాయి కదా అనుకుంటా. ఒక ముహూర్తం పెట్టాలంటే గంట, కనీసం ఒక గంట కాలం పడుతుంది.
హ్మ్.
కొంతమంది పౌరోహిత్యం చేసేవాళ్ళు, అంటే ఎవరిని విమర్శించాల్సిన ఉద్దేశం కాదు. జ్యోతిష్యం తెలియకుండా పౌరోహిత్యం చేసేవాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, గంటల పంచాంగం తీసి ఇగో ఈ ముహూర్తం బాగుందమ్మా అంటారు. అది రెడీమేడ్గా వచ్చేలా ఉంటే ఇంకేం. ఒక ముహూర్తం పెట్టాలంటే ఇరువురు జాతకాల నక్షత్రాలను ఆధారంగా చేసుకుని ఎన్నో క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ క్యాలిక్యులేషన్ మనం పాస్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ముహూర్తం ఇవ్వడానికి చాలా ప్రయాసపడాల్సి ఉంటుంది. ఒక్కోసారి రెండు మూడు నెలలు ఐదు నెలలు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంత పర్ఫెక్ట్ ముహూర్తానికి పెట్టేవాడికి అవి చెప్పించుకునేవారు సరైన గౌరవం ఇవ్వలేనప్పుడు వాడు సరిగ్గా పెట్టలేడు.
కాబట్టి భార్యాభర్తల గొడవలకి ఉన్న అంశాల్లో జాతక దోషాలు అవి లేకుండా చేసుకోవాలి. జాతక పొంతనలు బాగుండాలి. సరైన ముహూర్తాన్ని నిర్ణయించుకోవాలి. ముహూర్తం నిర్ణయించుకున్న తర్వాత వీళ్ళ దోషాలకు సంబంధించి పీరియాడికల్గా రెమెడీస్ చేయాలి. ఇంటి వారు నివసించే ప్రదేశం కూడా వాస్తుకు అనుకూలంగా ఉన్నప్పుడు భార్యాభర్తల విభేదాలు అనేవి ఆగుతాయి.
ఓకే.
అలాగే ఈ యొక్క విడాకుల సమస్యలు కూడా ఆగుతాయి. ఈరోజు భారత వైవాహిక వ్యవస్థకి చాలా మంచి పేరు ఉన్నప్పటికీ కూడా పశ్చిమ సంస్కృతి ప్రభావం వల్ల ఇరువురు ఉద్యోగాలు చేయటం వల్ల విడాకుల కేసులు అనేవి ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్.
అంటే ఇరువురు ఉద్యోగాలు చేయడం తప్పు అనేది కాదు.
ఎక్కువవుతుంది.
ఒకప్పుడు ఎలాంటి అయిపోయిందంటే భర్త జీవితం భర్త సంపాదన బట్టి భార్యకు వేరే దారి లేదు అన్నట్టుగా భర్తే దైవంగా బతికేవారు.
అవును sir.
ఇప్పుడు ఏంటంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు భర్తను భరించాల్సిన అవసరం లేదు తప్పుడుగా ఉంటే. అయితే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళ ఇరువురు జాతకాల్లోని దోషాలు, సరైన ముహూర్తం కాకపోయినా తప్పుడు ముహూర్తంలో వివాహం చేసుకోవడం, నివసించే ఇంట్లో ఉండే వాస్తు దోషాలు, వీటిని సరి చేసుకుంటే వాళ్ళ మైండ్ మారిపోద్ది, వాళ్ళ ఆలోచన మారిపోద్ది. వాళ్ళ ఆలోచన మారిపోయినప్పుడు సమస్యలు అనేవి ఆగుతాయి, గొడవలు ఆగుతాయి, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, అభివృద్ధికరమైన కుటుంబం సమాజానికి ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళు కూడా అభివృద్ధికరమైన కుటుంబంలో హాయిగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది.
Thank you sir. Thank you so much.